ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 19వ తేదీన ఆదివారం నాడు ఈ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈ రాశి వారు కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోకు చివరి వరకు చూసేటట్టు ప్రయత్నం చేయండి. ఈ రోజు మీ జీవితంలో అనూహ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు విశ్లేషణాత్మకంగా, ప్రశాంతంగా, సున్నితంగా ఉండబోతున్నారు. ఈ రోజున వీరికి మంచి కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే విషయాలను చాలా జాగ్రత్తగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. ఈరోజు చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ చిన్నపాటి లోపాలను కూడా గుర్తించగలిగితే కనుక మీకు వచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని కూడా అందిపుచ్చుకుంటారు. ఆర్థిక రంగంలో ఈరోజు బాగా రాణిస్తారు. అంతేకాకుండా స్నేహితులు కలుసుకుంటారు. నూతన వ్యక్తులు కూడా మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున పూర్తి తూర్పు ముఖంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. అంతేకాకుండా వీరికి ఏంటంటే ముఖ్యంగా వీరికి గృహ నిర్మాణ సంబంధితమైనటువంటి కొన్ని విషయాలు కూడా బాగా ఉంటాయి. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. కష్టాన్ని తగిన ప్రతిఫలాన్ని అందుకోవచ్చు. చాలా రోజుల నుంచి విఫలమైపోతున్నారు అండి వీరు. ఎన్నో సమస్యలు, ఎన్నో చిక్కుముళ్ళు. అంతేకాకుండా ఒక సమస్య తీరిపోయింది అనుకునే లోపు మరొక సమస్య వీరిపైన పడడం అంతా కూడా ఇది అయిపోయింది. చివరి నిమిషంలో బాగా లాభాలు రాబోతున్నాయి అనే క్షణంలో ఏదో ఒక విధంగా నష్టాలు చవి చూడడం, ఇలాంటివన్నీ కూడా వీరిని మరింత ఎక్కువగా నిరాశకు, మనస్తాపానికి గురి చేసేటువంటి ఎన్నో రోజులు, చాలా రోజులుగా వీరిని అంటే బాధకు గురి చేసినటువంటి రోజులే ఎక్కువగా వీరి జీవితంలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఎక్కడ కూడా డౌన్ అయిపోలేదు. ఎక్కడ కూడా ఏంటనేది వీరి యొక్క ఆత్మగౌరవాన్ని కోల్పోకుండా ఈ రోజున కాకపోతే నెక్స్ట్ డే అయినా సరే మనకు బాగా వస్తుందేమో, మంచి రోజు వస్తుందేమో, భగవంతుడు మనకు ఏదో ఉన్న ఈ రోజున అవకాశం ఇస్తాడేమో అనేటువంటి ఉద్దేశంతో ఒక రోజు కాకపోయినా మరొక రోజునైనా కానీ ఆశతో నిరాశగా మిగిలిపోయినటువంటి రోజులు కూడా చాలా రోజులు ఉన్నాయి. నమ్ముకున్నటువంటి వాళ్ళే మోసం చేసి ఎవరైతే వీరు బాగా ఎక్కువగా నమ్మినటువంటి స్నేహితులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇలా ఎవరైతే ఎక్కువగా నమ్మినటువంటి వ్యక్తులు ఉన్నారో అటువంటి వ్యక్తులే వీరిని ఎక్కువగా బాధ పెట్టి కష్టాలకు గురి చేసేటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే వీరు ఎక్కడ కూడా ఎవరిని ఎక్కువ బాధ పెట్టరండి. పని ఏంటని వీరు సైలెంట్గా చూసుకుంటారు. అయితే వీరిని పనిగెట్టుకొని మరికొంతమంది వ్యక్తులు బాధ పెట్టాలని చెప్పి చూస్తున్నప్పటికీ కూడా వీరు ఎక్కడ కూడా ఎవరిని అనవసరమైనటువంటి దూషణతో కానీ లేదంటే బాధ పెట్టాలనేటువంటి ఉద్దేశం ఎక్కడా ఉండదు. కాబట్టి చాలా మంచి మనస్కులు, ఎవరైనా అవసరమైతే సహాయం చేస్తారు. వీరి దగ్గర ఉంటేనే సహాయం చేస్తారు, లేదని చెప్పడానికి కూడా చాలా మొహమాట పడిపోతుంటారు. అలాగే అంత అమాయకులమని చెప్పుకోవచ్చు. అమాయకులని చెప్పి ప్రతి పనిలో కూడా వీరు అమాయకత్వంగా ఉంటారని కాదండి, చాలా చురుకుగా తెలివితేటలు కలిగిన వారు. అంతేకాకుండా ఏదైనా అంటే వీరి తప్పు లేనిదే ఏదైనా వీరు తప్పు చేశారని చెప్పి మాత్రం సమాజానికి చూపించాలని చెప్పి మాత్రం వారికి చుక్కలు చూపిస్తారు. ఎంతటి వారైనా ఎంత అవోధాలు ఉన్నా కానీ ఇది తప్పు కాదు, ఇది తప్పు చేయలేదని చెప్పి చాలా చక్కగా నిక్కచ్చిగా మాట్లాడతారనమాట. అంతేకాకుండా మీరే తప్పు చేశారని చెప్పి తిరిగి ఏలెత్తి చూపించేటువంటి ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక వీరికి ఎప్పుడు కూడా శని భగవానుడి యొక్క అనుగ్రహం మరి పరమేశ్వరుని అనుగ్రహం అనేది నిండుగా ఉంటుంది. అంతేకాదా నిండుగా వీరికి ఉంటుంది కాబట్టి ఎదుటి వాళ్ళు ఎక్కువగా బాధ పెట్టాలని చూస్తే వాళ్ళే నాశనం అయ్యేలాగా ఏదైనా చెడు చేయాలని చెప్తే వీరు ఊరుకుంటారేమో కానీ భగవంతుడు మరి ఊరుకోడు. కాబట్టి వీరికేంటనేది ఎప్పుడు కూడా దైవానుగ్రహం అనేది మెండుగా ఉంటుంది. కాబట్టి మీరు మీ పనిలో పడి దైవాన్ని మర్చిపోతున్నారు, దైవం మిమ్మల్ని మీకు చేసినటువంటి సహాయాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి దైవారాధన కానీ అలాగే దైవానికి సంబంధించినటువంటి విషయాలు కానీ మర్చిపోయినా లేదంటే దైవం గురించి పట్టించుకోకపోయినా మీకే ఏదైనా కానీ నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దైవారాధనను ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. మీకు బాగానే ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది, దైవారాధన కూడా ఎక్కువగా చేస్తారు. అంతేకాకుండా సమాజంలో పేరు ప్రతిష్టలు కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. స్థిరాస్తులు అలాగే తాత ముత్తాతల లాంటివి వచ్చినటువంటి ఆస్తులు చాలా తక్కువగా మీరు చాలా తక్కువగా ఉంటాయి. మీకుగా కష్టపడినటువంటి సంపాదించుకున్నటువంటి డబ్బులే ఎక్కువగా మీరు జాగ్రత్త చేసుకుంటారు. అంతేకాకుండా ఇక ఈ రోజున జాతక ఫలితాల ఆధారంగా చేసుకున్నట్లయితే మీ జీవితంలోనే మునుపెన్నడూ చూడనటువంటి ఆశ్చర్యానికి కాస్త గురికాక తప్పదండి. అంటే కుటుంబ జీవితాన్ని విషయానికి వస్తే చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కుటుంబంతో చాలా సంతోషంగా ఉందాక గడిచిపోతుంది ఈరోజు అనేది. అంతేకాకుండా బంధువర్గం నుంచి మీకు శుభకార్యాలకు ఆహ్వానాలు ఏదైనా కానీ అందుతాయి. అంతేకాకుండా బంధువులతో సమయాన్ని స్పెండ్ చేస్తారు. సోదర సోదరి వర్గంతో మునుపెన్నడూ లేనటువంటి ప్రేమాభిమానాలు పొందుతారు. అలాగే వారితో ఏదైనా కానీ వివాదాలు కానీ గొడవలు కానీ ఉంటాయి, అవి కూడా సమసిపోతాయండి. ఎప్పుడైనా కానీ మన జీవితంలో ఏదైనా కానీ అంటే గతంలో ఏదైనా గొడవలు జరిగినా కానీ ఏదైనా ఒక ఫంక్షన్స్ కానీ లేదంటే ఇంకేదైనా మనకి ఇంట్లో పర్టిక్యులర్గా ఏర్పడేటువంటి ఏదైనా ఒక చిన్న ఫంక్షన్, పెద్ద ఫంక్షన్స్ ఇలాంటివి ఏవైనా సరే తిరిగి మళ్ళీ బంధాన్ని మన జీవితంలోకి ఆహ్వానించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఉన్నది ఒకటే జీవితం కాబట్టి ఈ జీవితంలో కోపతాపాలు అలాగే గొడవలు ఇటువంటి ఏవన్నా ఉన్నా కూడా అవి ఎక్కువగా మనసులో పెట్టుకొని మన వాటి గురించి ఆలోచించి రాగద్వేషాలను పెంచుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మంచిది కాదు. అంతేకాకుండా మనకి కూడా మంచిది కాదండి. మనకంటూ ఒక బలం అనేది ఒక బంధం అనేది తప్పకుండా ఉండాలి. కాబట్టి ఏదైనా కానీ కోపంలో ఏదైనా ఒక బంధాన్ని కోల్పోయినా కానీ మరలా మనం తిరిగి ఆ బంధాన్ని స్వాగతించే విధానంగా అంత మంచి హృదయంతో మనం ఉండాలి. ఆ తర్వాత వాళ్ళు మన ప్రేమను అంతేకాకుండా మన యొక్క వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకున్నారా చేసుకోలేదనేది అది వారి విషయం, వారి తప్పు అవుతుంది. కానీ మన వరకు మాత్రం మనం చాలా వరకు మన ప్రశాంతంగా ఉంచుకోగలిగితే మనకంట మానసికమైనటువంటి ఆరోగ్యవంతులు మరెవరు ఉండరు. కాబట్టి ఈ రాశి వారు కూడా ఏంటంటే చాలా తెలివిగా ఈరోజు అంటే వీరి తరపున ఏదైనా కానీ బంధువర్గం నుంచి వచ్చినటువంటి ఆహ్వానానికి అటెండ్ అవ్వడం, అలాగే దాంట్లో మీకు ఏదైనా గొడవ జరిగినటువంటి బంధువులను తిరిగి మరలా కలుపుకోవడం, వాటితో సంతోషంగా ఈరోజు మమేకం అవ్వడం, ఇది మీకు చాలా మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలో ఏంటంటే ఊహించినటువంటి మార్పుగా ఈరోజు మీకు తారసపడుతుంది. ఈరోజు అంటే మనకు చాలా ఎక్కువగా అంటే ఎవరైనా ఏదైనా గొడవ పడ్డాము అంటే ఆ కోపంలో కాస్త గొడవ పడతాం కానీ వాటి గురించి ఎక్కువ ఆలోచనలు వస్తుంటాయండి. అలా చేయకుండా ఉంటే బాగుండేమో, అలాగే వారు మాట్లాడుకుంటే బాగుండేదేమో, ఈరోజు వారితో మాట్లాడకుండా సంతోషంగా ఉండేవాళ్ళం అని చెప్పి మన మనసుకి ఏ పని చేసుకుంటున్నా కూడా అవే ఆలోచనలు వస్తుంటాయి. కాబట్టి ఈ రోజున మీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా దిగిపోయినంత హ్యాపీగానెస్ అనేది మీకు వస్తుందన్నమాట. వారితో ఇక మీకు చాలా సమయం అనేది గడిచిపోతుంది మీకు తెలియకుండానే. మీ స్నేహితులు కావచ్చు, లేదంటే మీ బంధువుల్లో కావచ్చు, సోదర సోదరి మన వర్గంలో కావచ్చు, ఏదైనా మీ బంధాన్ని కోల్పోయి ఉంటే కనుక తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి ఆ బంధాన్ని ఈ రోజున ఆహ్వానించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఈ రోజున సినీ పరిశ్రమ, రాజకీయ, అలాగే అనేక రకాల వృత్తి ఉద్యోగాల్లో చాలా ఎక్కువగా నిరాశకు లోనైనటువంటి వారు ఈ రాశి వారికి ఏదైనా అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా మీకు ఫోన్ కాల్ ద్వారా ఏదైనా అంటే ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వమని చెప్పి కానీ, ఏదైనా కానీ మీకు ఒక మంచి ప్రాపర్టీ విషయంలో కానీ, లేదంటే ఏదైనా మీకు ఆలోచిస్తున్నటువంటి దానికి సంబంధించినటువంటి విషయాన్ని ఫోన్ కాల్ ద్వారా కూడా ఈరోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. అది కూడా ఒక మంచి శుభవార్తేనండి. కాకపోతే ఈ రోజున కొంత ప్రతికూలమైనటువంటి సమయం కూడా ఉంది. రోజు మొత్తం మీద ప్రతికూలమైన సమయం, అనుకూలమైనటువంటి సమయం రోజు ఉంటాయి. కాబట్టి ఈ రోజు కూడా ప్రతికూలమైనటువంటి సమయం అనేది మీకు ఉంది. కాకపోతే ఏంటంటే మీరు ప్రతికూలమైన సమయాన్ని మీరు దాటాలి, దాని నుండి బయటపడాలి అంటే మాత్రం దైవారాధన మాత్రం ముఖ్యం. మనల్ని ఎవరు రక్షించరండి. అలాగే ఎవరు కూడా ఏంటనేది మనకు తెలియనటువంటి విధానంగా మన చుట్టూ చేరి మనల్ని ముంచేలా కొంతమంది ఉంటారు. కాబట్టి అటువంటి సమయంలో కూడా మనం ఎంత కేర్ఫుల్గా ఉన్నా కూడా వాళ్ళు ఏదో ఒక విధానంగా మనకు ఆలు తలబెట్టాలని చూస్తుంటారు. అంతేకాకుండా ఆని తలబెట్టాలని చూస్తున్న వారంటే ఓళ్ళు మనుషులే కాదండి, అనేక రకాలుగా ప్రమాదాలను కూడా అంటే ఇవన్నీ ప్రమాదాలు కూడా ప్రతికూలమైన సమయాలు ఏవైతే ఉంటాయో ఆ సమయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే దేవాదాయ దర్శనాలు చేసుకుంటారు. నూతన వ్యక్తుల జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. వారితో కొంత ఏదైనా మీకు సంబంధించినటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాలు యందు వారితో మీరు షేర్ చేసుకోకపోవడమే మంచిదన్నమాట. అంతేకాకుండా వారితో ఎంతవరకు మాట్లాడాము ఏంటనేది అన్నట్టుగా ఉండండి. ఎక్కువగా మీ జీవితంలోకి చోటు ఇవ్వకండి. అంతేకాకుండా బయటకు వెళ్ళినప్పుడు కూడా కొత్త వ్యక్తుల యొక్క పరిచయాలను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంచుకోండి. వారితో జీవితంలో సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి మాట్లాడడం, వారికి ఏదైనా ఫోన్ నెంబర్లు ఇవ్వడం, తిరిగి మరలా వారితో మాట్లాడడానికి ప్రయత్నం చేసి వారితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం అన్నీ కూడా ప్రమాదకరంగా గోచరిస్తున్నాయి. కాబట్టి గ్రహాల యొక్క పరిస్థితులు. అంతేకాకుండా ఈ రోజున మీకు సూర్య ఆరాధనతో పాటుగా తప్పకుండా ఈ రోజున మీరు నరసింహస్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి, లేదంటే దుర్గమ్మ తల్లి యొక్క ఆరాధన చేసుకోండి. వీలుంటే ఈరోజు దుర్గాదేవికి చక్కగా నిమ్మకాయల మాలను అమ్మవారికి సమర్పించండి. అంతేకాకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. ప్రతికూలమైనటువంటి సమయాల నుండి బయటపడేయమని చెప్పి అమ్మవారిని వేడుకోండి. అలాగే మీరు అనుకున్నటువంటి పనుల్లో చక్కగా అన్నీ కూడా విజయం రావాలని చెప్పి నరసింహస్వామి ఆరాధన కానీ దుర్గమ్మ తల్లి ఆ యొక్క ఆరాధన కానీ ఈరోజు మీకు బాగా మేలు చేస్తుంది. బయటకు వెళ్ళే ముందు అమ్మవారి కుంకుమను ధరించండి. అంతేకాకుండా హనుమాన్ చాలీసా పఠించుకోండి. ఏ ప్రతికూలమైనటువంటి శక్తులు కూడా మిమ్మల్ని తాకలేవండి. మరి ఈ విధంగా అయితే ఈరోజు కొన్ని చిన్న చిన్న అంటే ఏదైనా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటిస్తే మిగతా అంతా కూడా మీకు చాలా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున ఆర్థిక సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. ఖర్చులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉపయోగించుకోండి. పొదుపు చేయడానికి కొంచెం ప్రాధాన్యత ఇవ్వండి. ఉన్నప్పుడు మనకి వాల్యూ ఏది కూడా తెలియదండి. కాబట్టి లేని దాని గురించి తెలుస్తుంది. లేదనుకున్న దానికంటే ఉన్నప్పుడే మన జీవితంలో చేతుల్లో జాగ్రత్తగా పొదుపు చేసుకోవడం చాలా ముఖ్యం. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయి, అలాగే మీరు చేయాల్సిన పనులు చేయకున్నటువంటి పనులు ఏ విధంగా ఆరాధన చేసుకోవాలనేటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. తిరిగి మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.